RCB అభిమానిగా ఉండటం ఎంత కష్టమో తెలుసా? ఆర్సీబీ గురించి కొన్ని వార్తలు వస్తున్నాయి IPL 2026లో. నెంబర్ 1, Rajat Patidar IPL 2026లో ఆడట్లేదు. Number 2, RCB new home ground వస్తుంది. అది ఎక్కడో ఏంటో చెప్తాను వినండి. నెంబర్ 3, ఆర్సీబీకి కొత్త ఓనర్ రావట్లేదు, ఉన్నవాళ్ళు ఎత్తేస్తున్నారు. నెంబర్ 4, ఆర్సీబీ అసలు IPL 2026లో ఉంటుందా లేదా? ఇవన్నీ క్లారిటీగా ఇస్తాను, స్కిప్ చేయకుండా క్లారిటీగా one by one, minute to minute, second to second చూడండి. నెంబర్ 1, Rajat Patidar IPL 2026లో ఆడతాడా లేదా? ఎందుకంటే అతనికి సీరియస్ ఇంజురీ అయింది. డాక్టర్ చెప్పిన ప్రకారం వచ్చేసరికి 4 మంత్స్ బెడ్ రెస్ట్ కావాలని క్లారిటీగా చెప్పారంట. Rajat Patidar ఇంజురీ చాలా సీరియస్గా ఉంది, 4 months bed rest. And రీసెంట్గా చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ ఇంజురీ నుంచి కోలుకున్నాడు, ఆన్ ఫీల్డ్లో కూడా రాబోతున్నాడు. కానీ రజత్ పతిదర్కి 4 మంత్స్ బెడ్ రెస్ట్ అంట. అంటే 4 మంత్స్లో అతను కనుక ఫిట్గా లేక